మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సోమవారం నడిగడ్డ శివాని జన్మదినాన్ని పురస్కరించుకుని శివయాద్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక వందే మాతరం ఫౌండేషన్లోని విద్యార్థిని విద్యార్థులకు ఫ్రూట్స్ మరియు బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ గౌరవ అధ్యక్షుడు జలగం శ్రీనివాస్ మరియు అధ్యక్షురాలు నడిగడ్డ రజితలు సంయుక్తంగా మాట్లాడుతూ కీర్తిశేషులు నడిగడ్డ శివాని పుట్టినరోజును వందే మాతరం ఫౌండేషన్ విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందంటూ శివ యాద్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలుపుతూ రాబోయే రోజుల్లో కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలను చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు గుంటుక యాకయ్య, సోమేశ్వర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేందర్ మరియు ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అని జన్మదినం సందర్భంగా శివయాదవ్ ట్రస్ట్ మెమోరియల్ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక వందే మాతరం ఫౌండేషన్లో శివాని బర్త్డే కార్యక్రమాలను ఏర్పాటు చే జరిగింది. వారి ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు నడిగడ్డ ట్రస్ట్ ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు జలగం శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, చేప రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సీనన్న గారు.
నమస్తే బ్రదర్.
శివ శివ యాదవ్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, చేపట్టబోతున్నారు?
శివయాదు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఒక సంవత్సరం అవుతున్నది. ఆ నడిగడ్డ శివాని యాదగిరి వారు అకాల మరణం చెందినారు. వారి పేరు మీద రజిత గారు ఒక ట్రస్టును ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు, అనాథలకు అనేక రకాలుగా వాళ్లకు చదువుకునేందుకు నోట్ బుక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, బుక్స్ కానీ, దుప్పట్లు కానీ పేద విద్యార్థులకు గత సంవత్సరం నుండి ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అలాగే ఇవాళ శివాని బర్త్డే సందర్భంగా ఈ వందే మాతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు పంచడం జరుగు జరిగి జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు వందే మాతరం ఫౌండేషన్ వారు, అలాగే ముఖ్య అతిథులు సంతోష్ అన్న గారు, ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ యాకేసార్ గారు, చిరు ఫ్యాన్సు జిల్లా అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ ట్రస్ట్ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏంటంటే యాదగిరి శివాని వాళ్ళ ఆత్మశాంతి కోసం వారు అకాల మరణానంతరం వారి పేరుతోటి యాదగిరి కూడా గతంలో ఆయన జీవించిన కాలంలో అనేక కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కానీ, పేద పిల్లలకు కానీ అనేక రకాల కార్యక్రమాలు చేసినారు. వారి ఆత్మశాంతి కోసం నడిగడ్డ రజిత గారు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి మేమందరం కూడా ఆమెకు ప్రోత్సాహంలో మేమంతా ఉన్నామని పేద విద్యార్థులు, ఎందుకంటే చాలామంది చదువుకోవాలని ఆలోచన ఉంటుంది విద్యార్థులకు. వాళ్ళకు చదువులేని విద్యార్థులకు నోటు పుస్తకాలు కానీ, పెన్నులు కానీ ఆమెకు తోచిన విధంగా ఈ ట్రస్ట్ ద్వారా దుప్పట్లు కానీ, గవర్నమెంట్ హాస్టల్లో చాలా పెద్ద విద్యార్థులకు నోట్బుక్స్ లేవు, దుప్పట్లు లేకుంటుంటే పోయిన సంవత్సరం కూడా మేము పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో పేద విద్యార్థులకు మాకు తోచిన వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయడానికి ఈ ట్రస్ట్ ద్వారా చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వందే మాతరం ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you. అదేవిధంగా ట్రస్ట్ ట్రస్ట్ అధ్యక్షురాలు నడిగడ్డ రజిత గారితో మాట్లాడదాం. శివాని ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు చాలా జరుపుకోవాలని, ఆమె గురించి ఎలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేస్తారని ఆమె అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. హలో, అందరికీ నమస్కారం అండి. శివయాదు మెమరబుల్ చారిటబుల్ ట్రస్ట్ మీనింగ్ ఏంటంటే, శివ అంటే నా కూతురు పేరు శివాని, యాదు అంటే నా భర్త పేరు యాదగిరి. వాళ్ళిద్దరు మరణ అనంతరము నేను వాళ్ళ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలనుకొని ఒక ట్రస్ట్ పెట్టడం జరిగింది. ఆ ట్రస్ట్ పేరు నా భర్తది, నా బిడ్డ పేరు పెట్టుకొని వాళ్ళు చేసే మంచి మంచి పనులు గుర్తు చేసుకుంటూ నేను కూడా వాళ్ళ అడుగుజాడలలో నడవాలని కోరుకుంటూ నాకు దోచిన సాయం ప్రజలకు కానీ పిల్లలకు కానీ వాళ్ళకి చదువుకు కావలసిన సదుపాయాలు మాత్రం నేను ఎల్లవేళలా నాకు సాధ్యమైనంత వరకు నేను కృషి చేస్తాను. నేను ఉన్నంత వరకు ఈ ట్రస్ట్ నడుస్తుంది. నా తదంతరం నా వారసుడు నడిగడ్డ శ్రీశాంత్ వారు కూడా నడుపుతారని కోరుకుంటూ ఈరోజు నా బిడ్డ ఇరవై పుట్టినరోజు సందర్భంగా నేను తనని గుర్తు చేసుకుంటూ వందే మాతరం ఫౌండేషన్ పిల్లల ముందు నేను జరుపుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అమీర్ అన్న టీంకి, న్యూస్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో శివ యాదవ్ ట్రస్ట్ మెమోరియల్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ మహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.